Hello guys, welcome back to our channel. ఒక విషయం గురించి ఆలోచించండి. ప్రతి సంవత్సరం మనం బంగారం కోసం వేల కోట్ల రూపాయలు వేరే దేశాలకు పంపుతున్నాం. మన రూపాయి విలువ దీనివల్ల చాలా డల్ అయిపోతుంది. మన ఎకానమీపై కూడా దీనివల్ల చాలా ప్రెషర్ పడుతుంది. కానీ అదే బంగారం మన భూమిలో దొరికితే? అవును, తాజాగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లాలో ఒక గోల్డ్ మైన్ బయటపడింది. ఇది నిజంగా జరిగితే, ఆ గోల్డ్ మైన్ నిజంగా గోల్డ్ ఉంటే ఇండియా ఎకానమీలో చెప్పలేనంత మార్పు అయితే వచ్చింది. ఆ మార్పు ఎలా జరుగుతుందో, అంత ఎకానమీని ఎలా సేవ్ చేయగలుగుతుందో ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. India's gold obsession. First మన దేశంలో బంగారం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, అది మనకి ఎంత అవసరంగా మారిందో ఈ వీడియోలో చూద్దాం. India is the second largest consumer of gold in the world. First China ఉంది, ఆ తర్వాత మనమే. ప్రతి సంవత్సరం మనం సుమారు 800 నుండి 900 టన్నుల గోల్డ్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అని తెలుసా? వెడ్డింగ్స్, ఫెస్టివల్స్, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్, మన సంస్కృతి అంతా బంగారంతో ముడిపడి ఉంది. సో ఖచ్చితంగా ప్రతి పనిలో మనకు బంగారం కావాల్సి వస్తుంది. దీనివల్ల మనం 75 నుంచి 80% వరకు గోల్డ్ మనం ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అంటే బంగారం కోసం మనం ప్రతి సంవత్సరం 40 నుండి 50 బిలియన్ డాలర్ల వరకు ఫారెన్ ఎక్స్చేంజ్ చేస్తున్నాం. ఈ ఇంపోర్ట్స్ వలన మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్పై ప్రెజర్ పడుతుంది. ట్రేడ్ డెఫిసిట్ కూడా చాలా పెరుగుతుంది. అంటే మనం ఎక్కువగా foreign currency, especially US dollars చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అక్కడ 10 రూపాయలు అయితే మనం ఇక్కడ 50 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. రూపాయి విలువ తగ్గడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే అవుతుంది. Gold imports and extra charges. ఇప్పుడు మనం ఒక బ్రేస్లెట్ లేదా గోల్డ్ చైన్ కొంటే అది కేవలం ఇంటర్నేషనల్ మార్కెట్ రేట్ కాదు, సివిలియన్స్ మీద పడే extra burden. Customs duty around ఇది ఒక 15% ఉంటుంది, జిఎస్టీ ఒక 3%, వీటితో పాటు మేకింగ్ ఛార్జెస్ ప్లస్ వేస్టేజ్ ఇలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రామ్ గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో $60 ఉంది, అంటే సుమారు ఒక 5,000 అవ్వచ్చు. అయితే అన్ని డ్యూటీస్ ప్లస్ జిఎస్టీ కలిపి మన దేశంలో అది 6,500 పైగా అవుతుంది. అంటే 1,500 మనం ఎక్స్ట్రా పే చేస్తున్నాం 1 గ్రామ్కి. మనం యాక్చువల్ గోల్డ్ కంటే ఎక్కువగా ట్యాక్సెస్, డ్యూటీస్ మరియు వేస్టేజ్ ఛార్జెస్ వీటి కోసం ఎక్కువ అమౌంట్ పే చేస్తున్నాం. ఎందుకంటే మన దేశంలో సొంతంగా గోల్డ్ మైన్స్ లేవు, గోల్డ్ రిసోర్సెస్ అనేవి మన దగ్గర లేదు, గోల్డ్ ప్రొడక్షన్ జరగట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి. అలా తెచ్చుకోవాలంటే ఇవన్నీ మనం పెట్టక తప్పట్లేదు. Madhya Pradesh gold discovery. Geological Survey of India surveys ప్రకారం జబల్పూర్ జిల్లా Sihora తహసీల్లోని మగావన్ మరియు కియోలారి ప్రాంతాల్లో బంగారు నిల్వలు బయటపడ్డాయి. సో ఈ నిల్వలన్నీ కలిపి వీటిని ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే వాటిని గోల్డ్ మైన్స్ అంటారు. ఇది సుమారు 100 hectares ప్రాంతం వరకు స్ప్రెడ్ అయి ఉందంట. ఇనిషియల్ రిపోర్ట్స్ ఏమంటున్నాయి అంటే ఈ ప్రాంతంలో లక్షల టన్నుల బంగారు శిల ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది నిజంగా commercially viable and test results confirm అయితే ఇండియాకి ఇది ఒక మ్యాసివ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే మనకు ఓన్గా గోల్డ్ రిసోర్సెస్ అనేవి లేవు. సో ఇలా మనకి సొంతంగా gold reserves ఉంటే ఫారిన్ కంట్రీస్ నుంచి ఇంపోర్టింగ్ బర్డెన్ అనేది చాలా అయితే తగ్గుతుంది. Economy impact if mining happens.
మనోళ్ళు చేస్తున్న ఈ ప్రయత్నం సక్సెస్ అయ్యి ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయితే ఫస్ట్ ఫారిన్ కంట్రీస్ నుంచి గోల్డ్ ఇంపోర్ట్స్ తగ్గుతాయి. అంటే మనం బయటకు పంపే డాలర్లు సేవ్ అవుతాయి, ట్రేడ్ డెఫిసిట్ తగ్గుతుంది, ఎకానమీ స్టేబుల్ అవుతుంది. దీనివల్ల మన ఇండియాకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన రూపీ వాల్యూ కూడా చాలా బలపడుతుంది, ఎందుకంటే డాలర్ డిమాండ్ కూడా తగ్గుతుంది కాబట్టి. లోకల్గా employment, mining infrastructure, regional development ఇలాంటివి చాలా వస్తాయి. వీటితో పాటు ఆ లోకల్ ఏరియాస్లో ఎంతో కొంత అన్ఎంప్లాయ్మెంట్ అయితే పోతుంది. గ్లోబల్ మార్కెట్ మీద కూడా ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇండియా వంటి ఒక హ్యూజ్ ఇంపోర్టర్ డిమాండ్ తగ్గిస్తే గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ప్రైస్ స్టెబిలైజ్ అవుతుంది, లేదా ఇంకా తగ్గొచ్చు కూడా. ఎందుకంటే ప్రపంచంలోనే ఎక్కువ గోల్డ్ వాడేది ఇండియానే. ఇప్పుడు మనకి ఆ గోల్డ్ మన దగ్గరే దొరికితే మనం ఇంకా ఫారిన్ కంట్రీస్లో వాడటం తగ్గిస్తాం కదా. సో దానివల్ల డిమాండ్ తగ్గుతుంది. డిమాండ్ తగ్గడం వల్ల ఏముంది, దాని కాస్ట్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి, లేదా ఇంకా ఎంత హ్యూజ్గా పెరుగుతున్న కాస్ట్ కూడా కంట్రోల్ అయ్యే పరిస్థితులు కూడా దొరుకుతాయి. కానీ ఒక విషయం ఏంటంటే మన ఇండియాలో గోల్డ్ యూసేజ్ అనేది చాలా పెద్దదన్నమాట. సో ఈ ఒక్క మైనింగ్ ప్రాజెక్ట్తో ఇంపోర్టింగ్ అనేది పూర్తిగా అయితే ఆగదు, కానీ అట్లీస్ట్ ఫారిన్ కంట్రీస్ నుంచి మన డిపెండెన్సీ అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. Impact on common people, ఇది మన మీద ఎలా ప్రభావం చూపిస్తుంది? లోకల్ ప్రొడక్షన్ పెరిగితే గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీస్ తగ్గిస్తుంది, అంటే మనకు జ్యువెలరీ కొంత అఫోర్డబుల్ అయితే అవుతుంది. దీనివల్ల వెడ్డింగ్స్, ఫెస్టివల్స్లో మనకు గోల్డ్ కొంచెం మనం అనుకునే కాస్ట్లో తక్కువలో అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకొకటి ఇన్వెస్ట్మెంట్ ఇన్స్ట్రుమెంట్స్, అంటే గోల్డ్ బాండ్స్, కాయిన్స్ ఇవి కూడా యాక్సెసిబుల్ అవుతాయి. అయితే ఒకవేళ ఈ గోల్డ్ మైన్ స్టార్ట్ అయినా షార్ట్ టర్మ్లో చాలా పెద్ద ప్రైస్ డ్రాప్ అయితే ఉండకపోవచ్చు గోల్డ్లో, ఎందుకంటే మైనింగ్ సెటప్ చేయడానికి క్యాపిటల్ ఎక్కువ అవుతుంది. కానీ లాంగ్ టర్మ్లో మాత్రం డెఫినెట్గా రిలీఫ్ వస్తుంది. ఈ ప్రైస్ డ్రాప్స్ విషయంలో కానీ, గోల్డ్ మనకి సఫిషియెంట్గా దొరకడంలో కానీ ఇలాంటి చేంజెస్ అయితే ఆ గోల్డ్ మైన్ వల్ల వచ్చే అవకాశాలు ఉంటాయి. కంక్లూజన్, మొత్తం మీద మధ్యప్రదేశ్లోని గోల్డ్ మైన్ డిస్కవరీ నిజమైతే అది కేవలం ఒక జియాలజికల్ ఫైండింగ్ మాత్రమే కాదు, అది మన ఆర్థిక వ్యవస్థకి ఒక బంగారు భవిష్యత్తు. ఇంపోర్ట్స్ తగ్గడం, రూపాయి బలపడటం, ఇవన్నీ ఆ ఒక గోల్డ్ మైన్ వల్ల జరగవచ్చు. అయితే ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. ఫైనల్ ఫీజిబిలిటీ రిపోర్ట్స్ రాకముందు మనం ఈ విషయాన్ని అయితే ఎక్కువగా ఓపెన్ చేసి చెప్పలేము. సో ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ జబల్పూర్లోని దొరకబోతున్న గోల్డ్ మైన్ నిజమైనదేనా? ఇది మన కంట్రీలో ఉన్న ఎకానమీని ఖచ్చితంగా ప్రభావితం చేయగలుగుతుందా, లేదా స్మాల్ స్కేల్లో మాత్రం ఇంపాక్ట్ చూపిస్తుందా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఇష్టమైన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ ఇస్తారు? నేనైతే టార్గెట్ 1K పెడుతున్నా, ఎందుకంటే ఇంకా ఇలాంటి మంచి వీడియో చేయాలంటే నాకు మీ వైపు నుంచి మోటివేషన్ కావాలి కదా. వీడియో చివరి వరకు చూస్తూ వచ్చిన మీ అందరికీ లవ్ you so much ఎప్పటికీ.